Hello hi friends, welcome back to our channel Anu Lian Arya Vlogs.
Manasa devi టెంపుల్కి వచ్చినాం.
మేమందరం కలిసి మానసాదేవి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మానసాదేవి అమ్మవారు స్వయంభుగా వెలిశారు. ఈ మానసాదేవి స్వయంభూ ఆలయాలు రెండు ప్లేసులలో మాత్రమే ఉన్నాయి. ఒకటి హరిద్వార్లో శక్తిపీఠం ఉంది. రెండోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో కాసింపేట అనే మండలంలో మానసాదేవి అమ్మగారు అయితే స్వయంగా వెలిశారు. ఈ అమ్మవారి గుడి లోపలికి వెళ్ళాలంటే కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. అవి కంపల్సరీ పాటించి తీరాల్సిందే. ఈ మానస మహాక్షేత్రంలోనికి అడుగుపెట్టే ప్రతి ఒక్క మహిళ కాళ్లకు పసుపు పారాని రాసుకొని వెళ్లాల్సిందే. అలా వచ్చిన వారికి అమ్మవారి అనుగ్రహం మరియు శుభ ఫలితములు కలుగును అని మంచి నమ్మకం అయితే ఉంది. అమ్మాయిలు ఎవరు కూడా హెయిర్ లీవ్ చేసుకొని గుడి లోపలికి ఎంటర్ అవ్వడం అనేది లేదు. ఎవరైనా సరే జడ అల్లుకొని మాత్రమే లోపలికి వెళ్ళాలి. 108 నాగప్రతిమ శివలింగాలు కలిగిన ఏకైక ఆలయం మన తెలంగాణలో ఉంది. అదే మన మానసాదేవి అమ్మవారి ఆలయం. ఆలయంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం మరియు శివలింగాలు ఏకశిలతో చెక్కారంట. అదే ఈ గుడి యొక్క ప్రత్యేకత. చాలా అరుదుగా ఉంటాయి ఇలాంటి విగ్రహాలు. మేము కూడా గుడిలోకి ఎంటర్ అవ్వగానే హనుమాన్ దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా అమ్మవారి గుడి లోపలికైతే వెళ్ళాము. మేము మార్నింగ్ 6కి బయలుదేరాము. గుడికి వచ్చేసరికి 9 అయింది. సో ఇంత తొందరగా వచ్చాం కాబట్టి భక్తుల రద్దీ ఎక్కువగా లేదు. మేము ఆలయానికి తొందరగా వచ్చాం కాబట్టి అమ్మవారి దర్శనం చాలా మంచిగా జరిగింది. మాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. దర్శనం అయిపోయాక గుడిలోనే ఒక 10 నిమిషాలు అయితే కూర్చొని అమ్మవారిని అలాగే చూస్తూ ఉన్నాను నేను. ఇంకా మా దర్శనం అయిపోయాక అమ్మవారికి వడి బియ్యం కూడా పోసాను. చాలా మంచిగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలాగా. అమ్మవారికి వడి బియ్యం ఎలా పోస్తారో నాకు అస్సలు తెలీదు. మా అత్తగారు పక్కనే ఉండి నాకు అన్నీ చెప్తున్నారు, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పేసి. ఈ ఆలయ మండపంలోనే శ్రీ అపురూప మహాలక్ష్మి ఆలయం కూడా ఉంది. ఈ మానసాదేవి అమ్మవారితో పాటు ఈ మహాలక్ష్మి అమ్మవారికి కూడా ప్రతి శుక్రవారం అలాగే మంగళవారం ప్రత్యేక పూజలు అయితే అందుకుంటారు. ఈ ఆలయ ధర్మగుండంలో ఉన్న 108 నాగప్రతిమ శివలింగాలకు నీటితో అయితే అభిషేకం చేస్తూ ఉంటారు. ఇలా అభిషేకం చేయడానికి ప్రతి సోమవారం చాలామంది భక్తులైతే వస్తూ ఉంటారు. ఇంకా ఈ ఆలయంలో శివలింగం, వినాయకుడు, నాగదేవత, నవగ్రహాల మండపాలు కూడా ఉన్నాయి. ఈ నవగ్రహాలకి భక్తులు ప్రతి శనివారం వచ్చి ప్రదక్షిణలు, తైలాభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో దసరా నవరాత్రులతో పాటు శివరాత్రి కూడా చాలా వైభవంగా నిర్వహిస్తారు. దూరం నుంచి వచ్చే భక్తులందరికీ వీలుగా ఇక్కడ ప్రతిరోజు అన్నప్రసాదం అయితే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ప్రతిరోజు 300 పైగా భక్తులకైతే అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ మా లియాన్ బాబుని చూడండి, వడిబియ్యం పోసాక కింద మిగిలిపోయిన బియ్యాన్ని తీసుకుని తింటున్నాడు. అలా తినకూడదని చెప్పేసి మా అత్తయ్య తీసుకుని బయటకైతే వెళ్ళిపోతుంది. అమ్మవారికి వడిబియ్యం పోసాక ఇంకా వీరబ్రహ్మేంద్ర స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామిని అయితే మొక్కుకున్నాము. కొబ్బరికాయ కొట్టడానికి పక్కనే ఉన్న కొబ్బరికాయ కొట్టు స్థలం దగ్గరికి అయితే వచ్చేసి వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళే కొబ్బరికాయ కొట్టి మాకు ఇచ్చారు.
ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శనం కూడా అయిపోయింది. ఇంకా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఈ మానసాదేవి అమ్మవారు సంతానానికి ప్రతీక. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ 3600 మంది భక్తులకి సంతానాన్ని కలిగించారంట. ఈ అమ్మవారికి ఏం కోరుకున్నా నెరవేరుతుందని మంచి నమ్మకం అయితే ఉంది. సో నేను కూడా అయితే కోరుకొని ముడుపు అయితే కట్టేశాను. ఇక్కడ ముడుపు కట్టడానికి టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకొని అమ్మవారి ముందు కూర్చొని మంచిగా ఏదైనా కోరిక కోరుకొని మనసారా అమ్మవారిని తలుచుకుంటూ ఇక్కడ ముడుపు కట్టాలి. ఇక్కడ ముడుపు ఎలా కట్టాలో కూడా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ చెప్తూ ఉంటారు మనకి. ఇక్కడ ముడుపులు చూసారా ఎన్నున్నాయో. చాలామంది భక్తులు వచ్చి కట్టారు. కోరుకున్న కోరికలు నెరవేరాయని మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. అంత పవర్ఫుల్ అనమాట ఈ మానసాదేవి అమ్మవారు. ముడుపు కట్టడం అయిపోయాక ఇక్కడున్న 108 నాగప్రతిమ శివలింగాలకి నీటితో అభిషేకం అయితే చేస్తున్నాము. మీకు కూడా ఏమైనా కోరికలు తీరాలంటే ఈ మానసాదేవి అమ్మవారిని అయితే దర్శించండి. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారైనా, సంతానం లేని వారైనా ఈ అమ్మవారిని దర్శించుకోండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. వీడియో ఎండ్ వరకు చూశాక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.